హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటో కాదు, ఆకుకూర అనమాట. అదే చుక్కకూర అనమాట. ఇది చుక్కకూర పచ్చిమిర్చి టొమాటో వేసి రుబ్బి తాలింపు వేశాను. మనం వారంలో టూ త్రీ టైమ్స్ ఆకుకూరలు కూడా తింటూ ఉంటే మన హెల్త్కి చాలా మంచిదండి. పీచు పదార్థం ఉంటుంది కాబట్టి మన పొట్టలో ఏదన్నా చెత్త ఉన్నా ఈ పీచు పదార్థంతో పాటు వాష్ అవుట్ అవుతుందన్నమాట. అందుకే ఆకుకూరలు రెగ్యులర్గా వారంలో టూ త్రీ టైమ్స్ తింటూ ఉండండి. ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉండండి. ఏదో రూపంలో పప్పు అయినా ఫ్రై అయినా ఇలాంటి కర్రీస్ అయినా ట్రై చేస్తూ. ఇదిగోండి ప్రాసెస్ చూసేద్దాం. ఇంకా చుక్కకూర ఒక్క కట్ట తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. నేను చేసే క్వాంటిటీకి చుక్కకూర ఒక్క కట్ట సరిపోతుంది. దాంతోపాటు పచ్చిమిర్చి ఒక ఫిఫ్టీన్ దాకా ఉంటాయి. చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువగా వేస్తే టేస్ట్ బాగుంటుంది. టొమాటోస్ రెండు, ఒక్క ఉల్లిపాయ సరిపోతుంది. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని మన నేను చూపించిన రెండు టొమాటోస్ని ఇలా బద్దలుగా చేసుకుంటున్నాను, నాలుగు బద్దలుగా. ఎందుకంటే మనం ఉడికించి రుబ్బుకుంటాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు, చక్కగా మెత్తగానే అయిపోతాయి. ఇంకా కడిగి పెట్టుకున్న ఆకుకూరని పచ్చిమిర్చిని రెండు ఒకేసారి వేసేసుకుంటున్నాను. మీరు క్వాంటిటీస్ని బట్టి పెంచుకోండి టొమాటోస్ పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఆ స్పైసీగా ఆ పుల్లదనానికి స్పైస్ యాడ్ అయితే చాలా యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇదిగోండి వేసేసుకొని వాటర్ కూడా వేసుకొని వాటర్ ఒక టూ టీ గ్లాసెస్ వేసుకుంటే సరిపోతుంది. మీడియం టు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోండి, ఈజీగానే ఉడికిపోతుంది. చుక్కకూర మన గోంగూరలానే ఈజీగానే ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఇంకా దీన్ని ఇలా మిక్స్ చేసుకొని ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను నేనైతే దగ్గరే ఉండి. పచ్చిమిర్చి టొమాటో కూడా చక్కగా ఉడికిపోతున్నాయి. ఇదిగోండి వాటర్ పైకి వచ్చాయి కదా, ఈ టైంలో ఉల్లిపాయను కూడా కట్ చేసి ఇలా పొడవు పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉడికించేటప్పుడే, మీరు ఉడికించేటప్పుడు ఇష్టం లేదు అనుకుంటే తాలింపులో వేసుకోండి, అలా కూడా బాగుంటుంది ఉల్లిపాయ. నేనైతే ఈ టైంలో వేసుకుంటున్నాను. ఈ వాటర్ అంతా దగ్గర పడేంత వరకు మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగానే మగ్గిపోయింది. చూడండి టెక్స్చరు ఉడికిపోయిందనమాట, వాటర్ అంతా దగ్గర పడిపోయింది. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఇంకా పప్పు గుత్తితో రుబ్బి తాలింపు వేసేసుకోవడమేనండి నెక్స్ట్ ప్రాసెస్. అయితే మన పిల్లలకి టిఫిన్ బాక్సెస్లో ఈజీగా అయిపోయే రెసిపీ. టే నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అద్దిరిపోతుంది, అసలు చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంతో అయినా తినచ్చు, చపాతీలో కూడా చాలా యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి. ఉప్పు వేసుకొని ఇంకా పప్పు గుత్తితో రుబ్బేసుకుంటున్నాను, ఈజీగానే నలిగిపోతుంది కాబట్టి.
రుబ్బేసుకొని ఇంకా తాలింపు కోసం స్టవ్ మీద పాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించేసుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని నేను ఉడికించేటప్పుడు ఆయిల్ ఏం వేయలేదు, ఇప్పుడు వేసుకుంటున్నాను. తాలింపులో వేసుకొని ముందుగా మనం మెయిన్ ఇంగ్రీడియంట్స్ మీకు తెలిసిందే కదా. దీనిలో అయితే నేను ఆవాలు జీలకర్ర మాత్రమే వేస్తున్నాను. మీరు కావాలంటే తాలింపు గింజలు గింజలు కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోండి. ఒక టూ మినిట్స్లో మన తాలింపు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా లాస్ట్లో జీలకర్ర వేసిన తర్వాత లాస్ట్లో ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఇంకా ఎండుమిర్చి కూడా వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోండి. ఎందుకంటే నేను పచ్చిమిర్చి ఎక్కువగా వేసాను కాబట్టి ఈ టైంలో ఎండుమిర్చి వేయట్లేదు, మరి స్పైస్ ఎక్కువైపోతే తినలేం కాబట్టి అందుకే వేయట్లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన తాలింపునైతే ఆకుకూరలో చుక్క కూరలో మిక్స్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ చుక్క కూర అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టేనండి. తాలింపును మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి మీరు వండాక. నేనైతే ఎప్పుడూ చేస్తూనే ఉంటాను, నాకు అయితే టేస్ట్ తెలుసు, చాలా చాలా బాగుంటుంది, చెప్పడం కాదు. అసలు కలర్ చూడండి ఎంత బాగుందో. ఆకుకూరలు ఇష్టం ఉన్న వాళ్ళైతే యమ్మీగా తింటారు, ఇష్టం లేని వాళ్ళైతే నెయ్యి వేసుకొని తింటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.